Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇంట్లోనే మనం చాలా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టపడతారు. ఇంట్లో కర్రీ ఏమీ లేనప్పుడు లేదంటే రైస్ ఎప్పుడైనా మిగిలిపోయినా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకోవచ్చండి. ఎగ్స్ వేస్తాం, అలాగే వెజిటేబుల్స్ కూడా వేస్తాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ వేసానండి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఉదయం లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. ఇలా కనుక లంచ్ బాక్స్ చేసి పెడితే పిల్లలు కొంచెం కూడా వదలకుండా మొత్తం బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి అలాగే కొద్దిగా ఉప్పు వేసానండి. ఉప్పు వేసి బాగా కలిపి ఫ్రై చేయాలి. ఎగ్ మిశ్రమానికి సరిపడగానే వేసుకోవాలండి, ఎక్కువగా వేయకూడదు. చూడండి, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, లంచ్ బాక్స్ రెసిపీగా, లేదంటే ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేసాను. అలాగే కొంచెం కరివేపాకు వేసానండి. వేసి వీటిని అయితే బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రైడ్ రైస్కి అలాగే ఎగ్ ఫ్రైకి కూడా ముందుగానే ఆయిల్ వేసేసానండి, ఇంక మళ్ళీ వేయలేదు. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. వీటిని అయితే బాగా ఫ్రై చేయాలండి. మరీ సాఫ్ట్గా అయిపోకుండా మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే నేను రైస్ కూడా వండేసానండి. నేనైతే లంచ్ బాక్స్ రెసిపీగా చేస్తున్నాను. రైస్ కూడా వండేసాను. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయింది కదా, తర్వాత ఇందులోకి తగినంత కారం, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా పొడి వేసానండి. ఫ్లేవర్కి తగినంత వేసుకోవాలి, గరం మసాలా పొడి ఎక్కువగా వేయకూడదు. ఈ గరం మసాలా పొడిలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఉంటుందండి, అందుకని సపరేట్గా వేయలేదు. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసానండి. కారం వేసాం కాబట్టి మిరియాల పొడి కూడా మనం చూసుకుని మన స్పైసీకి తగ్గట్టుగా రెండు కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపిన తర్వాత ఎగ్ ఫ్రైని కూడా వేసేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు వేయించాలి. ఈ మసాలాలన్నీ కూడా ఎగ్కి బాగా పట్టించాలండి. తర్వాత ఇందులో కొద్దిగా సోయా సాస్ వేసాను. తర్వాత కొంచెం వెనిగర్ వేసానండి, వన్ స్పూను. సాసులు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించిన తర్వాత మనమైతే రైస్ వేసేసుకోవాలి. రైస్ పలుగ్గా వండుకొని వేసుకుంటే సేమ్ మనకి స్ట్రీట్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇప్పుడు చివరిగా అయితే రైస్కి తగినంత సాల్ట్ వేసాను.
సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని అయితే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మనకి టేస్టీగా యమ్మీగా ఎగ్ఫ్రైడ్రైస్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మిరియాల పొడిని అయితే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి street style eggfriedrice ready అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.